ఒకసారి అలా తుడిచేసాక మళ్ళీ ఇంట్లో క్లాత్ని ఒకసారి తడి చేసుకుంటాను, ఇంకొకసారి తడి చేయను. చూసారా, ఇలా తుడుచుకుంటే నీట్గా ఉంటాయి ఫొటోస్. తర్వాత పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇంత నీట్గా అయిపోయింది కదా. తర్వాత ఇప్పుడు పొడి క్లాత్తో తుడుచుకుందాము. ఇంకా మరకలు లేకుండా నీట్గా వస్తుంది. తర్వాత గంధము కుంకుమ బొట్లు పెట్టుకుందాము. ఈ యొక్క ఉద్దరిలో వాటర్ పోసేసుకుందాము. యాక్చువల్గా నేను మర్చిపోయాను, గంధంలో ఫస్ట్ మనం వాటర్ పోసి పెట్టుకుంటే గంధం మంచిగా నానుతుంది. అప్పుడు మనం బొట్టు పెట్టేటప్పుడు నీట్గా వస్తుంది. ఇలా ఫస్ట్ గంధం బొట్లు పెట్టేసుకుని తర్వాత గంధం పైన కుంకుమ బొట్లు పెట్టేసుకుందాం. మన డ్రై అయిపోయింది అనిపించింది అనుకోండి గంధము, కొంచెం వాటర్ పోస్తే ఈజీగా అవుతుంది. గంధం మనము ముందే కలుపుకొని పెట్టుకుంటే ఇంత ప్రాబ్లం ఉండదు అనమాట. అంత ఈజీగా వస్తుంది, నీట్గా ఉంటుంది, ఈవెన్గా వస్తుంది అనమాట బొట్టు పెట్టేటప్పుడు కూడా. దీంట్లో ఒకటి స్టిక్ పెట్టుకుంటాం అనమాట, బొట్టు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఫస్ట్ అన్ని దేవుళ్ళకి గంధం పెట్టేసుకొని తర్వాత కుంకుమ పెట్టుకుందాం.
తర్వాత ఇలా అన్ని బొట్లు పెట్టుకున్న తర్వాత మనకి ఫ్లోర్ పైన కుంకుమ పడిపోతాయి కదా, దాన్ని తూడ్చేసుకున్న తర్వాత నీట్గా మన విగ్రహాలు పెట్టేసుకోవాలి. ఇంకొన్ని మనకు ముందే కలుపుకోలేము కదా, ఎక్స్ట్రా వాటర్ అయితే అలా కారిపోతుంది. అది మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు ఇక్కడ అంతా క్లీన్ చేసుకుందాము. క్లీన్ చేసుకొని మేము ఈ యొక్క విగ్రహాలు ఉన్నాయి కదా, వీటికి కూడా బొట్లు పెట్టేసుకుందాం. ఫేస్ పైన పెట్టాను, కొంచెం పైకని పెట్టేస్తా. అప్పుడు మనకి దేవుళ్ళ యొక్క ఫేస్ అనేది మంచి క్లారిటీగా కనిపిస్తుంది. ఇలా మనం మంచి నీట్గా పీతాంబరితో క్లీన్ చేసుకున్న తర్వాత అభిషేకం చేసుకున్నాం కదా, అందువల్ల మంచిగా కనిపిస్తాయి విగ్రహాలు, ఎంత మంచి అందంగా కనిపిస్తున్నాయి చూసారా. అన్ని దేవుళ్ళకు ఇదే విధంగా బొట్లు పెట్టేసుకున్నాం.
తర్వాత మళ్ళీ వేరే ప్లేసెస్ వాటిని పెట్టేసుకుందాం. బొట్లు పెట్టుకోవడం అంతా అయిపోయాక మళ్ళీ ఒకసారి నీట్గా తుడుచుకున్నాం అనుకోండి, మనకి చాలా మంచిగా అందంగా కనిపిస్తుంది.